సో మనం చెప్పుకునేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా RS Agarwal బుక్లో ఉన్నటువంటి బిట్ టు బిట్ను చెప్పుకుంటున్నాం. అందులో నుంచి ఒక్క ప్రాబ్లం కూడా వదిలిపెట్టకుండా ఆ స్టాండర్డ్ని ఇప్పుడు ఎగ్జామ్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి మేము కూడా ఐకాన్ ఇండియాలో అదే స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తూ మీకు ప్రాబ్లమ్స్ అందించడం జరుగుతుంది. చాలా చోట్ల చాలామంది ఈ విధంగా లైవ్లో క్లాసులు అందించే వాళ్ళు మీకు మేము అవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం అని చెప్తూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఒకటే విషయం, నువ్వు అవి నిజమా ఇవి నిజమా నేను చెప్పేది నిజమా అని తెలియాలంటే నీకు మార్కెట్లో బుక్ దొరికిద్ది. ఆల్రెడీ నీ దగ్గర బుక్ కూడా ఉండే ఉంటుంది, RS Agarwal అనే బుక్కు చూడు, ఓపెన్ చేసి చూడు. మేము ఆల్రెడీ కొన్ని ఫ్రీ క్లాసులు పెడుతూనే ఉన్నాం. సో కొన్ని కంప్లీట్గా యాప్ ద్వారా, ఐకాన్ యాప్ ద్వారా మీకు క్లాసెస్ మొత్తం కూడా అందిస్తూనే ఉన్నాం, అన్ని రకాల క్లాసెస్ని. సో అది నిజమా కాదా అంటే నువ్వు ఒక క్లాస్ తీసుకొని చూడు, అందులో ఆర్ఎస్ అగర్వాల్లో ఉన్నటువంటి బిట్ టు బిట్ ఉన్నదా లేదా, వాటన్నిటికీ షార్ట్కట్లు ప్రొసీజర్ మెథడ్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకో. సో నోటికొచ్చిన ప్రాబ్లమ్స్ మార్కెట్లో దొరికేటువంటి అన్ని చోట్ల నోటికొచ్చిన ప్రాబ్లం చెప్తారు, ఏదో సిలబస్ అయిపోయిందని చెప్పేసి అనిపిస్తారు. అలా కాదు, RS Agarwal స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తూ అంతకు మించిన ప్రాబ్లమ్స్ కూడా మీకు చెప్తూ, ఇవి కాకుండా మా దగ్గర పర్చేజ్ చేసినటువంటి స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్కి లైవ్లో వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు ఇచ్చేటువంటి డౌట్స్ మాతో షేర్ చేసుకుంటే మీకు రానటువంటి ప్రాబ్లమ్స్ని ఎక్కడైనా కొత్త ప్రాబ్లమ్స్ కనపడి వాటిని మాతో షేర్ చేస్తే వాటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొత్తానికి మీరు సక్సెస్ అయ్యేలా మేము చేస్తాం.